హాయ్ అండి, అందరికీ నమస్కారం. సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతి అనగానే మనకు ముందుగా గుర్తొచ్చేది పిండి వంటలు, దానిలో అరిసెలు ముఖ్యంగా. ఈరోజు మా ఇంట్లో అరిసెలు చేస్తున్నాం. అది ఎలా చేయాలో తెలుసుకుందాం. ముందుగా రోజు రాత్రి నేను బియ్యం నానబెట్టుకోవాలి. నెక్స్ట్ డే మార్నింగ్ దాన్ని ఇలా తడిగా పిండి పట్టించుకోవాలి. తర్వాత పాకం కోసం బెల్లం కావాలి. బెల్లం 1 కేజీ తీసుకోవాలి. 1 కేజీ బెల్లం తీసుకొని దాన్ని ముక్కలుగా చేసుకొని ఇలా ఒక గిన్నెలో వేసుకొని పాకం పట్టుకోవాలి. ముందు కరిగించుకున్నాక బెల్లం కరుగుతుంది. ఇలా తిప్పుతూ ఉన్నప్పుడు కరుగుతూ ఉంటుంది కదా, కరిగినాక పూర్తిగా బెల్లం కరిగినాక దాన్ని మనం ఫిల్టర్ చేసుకోవాలి. దానిలో ఏమైనా డస్ట్ ఉంటే పోతుంది. మొత్తం ఇలా పాకం అంతా ఫిల్టర్ చేసుకున్నాక ఇలా ఒక ప్లేట్ తీసుకొని వాటర్ పోసుకొని పక్కన పెట్టుకోవాలి పాకం కోసం. ఇలా పొయ్యి మీద పాకం మరుగుతూ ఉన్నప్పుడు మనం ఒక ప్లేట్లో మధ్యలో కొంచెం కొంచెం ఇలా ప్లేట్లో వాటర్ పోసుకొని చూసుకోవాలి. అలా పాకం చూసినప్పుడు ఇలా చూస్తూ ఉంటాం కదా, ఇందాక చూసినట్లు ఇలా సాగకుండా పాకం ఇలా ఉండలా రావాలి. ఇలా ఉండలా వస్తే పాకం కరెక్ట్గా వచ్చినట్లు. తర్వాత పాకం దించుకొని దానిలో నువ్వులు, మనం నువ్వులు పైన వేసుకోవచ్చు, దానిలో అయినా వేసుకోవచ్చు. మేమైతే దీనిలో వేస్తున్నాము. నువ్వులు వేసుకోవాలి. తర్వాత కొంచెం యాలకుల పొడి వేసుకోవాలి స్మెల్ కోసం. యాలకుల పొడి వేసుకున్నాక ఇది కలుపుకోవాలి. నువ్వులు పైన వేసుకోవచ్చు. ఇలా యాలకుల పొడి వేసుకున్నాక ఒక తీసుకొని ఒక కర్రగా తీసుకొని ఇలా కలుపుకోవాలి. అంటే గరిటెతో కలపవచ్చు, గరిటెతో అంటే సరిగా గట్టిగా తిరగదు. దీంతో అయితే మనం ఈజీగా కలుపుకోవచ్చు. ఇలా తిప్పుతూ ఉన్నప్పుడు ఇలా మనం పిండి వేస్తూ ఉంటాం కదా, అలా తిప్పుతూ ఉన్నప్పుడు ఉండలు కట్టకుండా ఉండడానికి మా నాన్నగారిని కలపమని చెప్తాం. ఎప్పుడు మా నాన్నగారు కలుపుతారు. కొంచెం గట్టిగా కలపాలి కదా ఇది, అందుకనే మా నాన్నగారు కలుపుతారు. ఇది కొంచెం ఎక్కువ క్వాంటిటీ కనుక వేరే వాళ్ళు కలుపుతూ ఉన్నప్పుడు ఒకళ్ళు పిండి ఉండలు లేకుండా ఇలా కలుపుతూ వేస్తూ ఉండాలి. అలా వేస్తూ ఉంటుంటే కొంచెం ఉండలు కట్టకుండా పాకం మంచిగా చలివిడి గట్టిగా ఉంటుంది. ఇలా ఒకళ్ళు వేస్తూ ఉండాలి, ఒకళ్ళు తిప్పుతూ ఉంటారు. ఇలా తిప్పుతూ ఉన్నారు చూసారా, ఇలా దగ్గరకు వస్తూ ఉంటుంది. మనం పిండి వేస్తూ ఉంటే అది పాకం దగ్గరకు వచ్చి చలివిడిలా అవుతుంది. మనం ఇలా తిప్పుతూ ఉండాలి. ఇంకా పిండి పడుతుందండి, ఇంకా కొంచెం వేస్తూ ఉండాలి. మొత్తం పిండి పట్టినాక ఇలా వేస్తూ ఉండాలి. పాకం దగ్గరకు వచ్చింది కదా, గట్టిగా చలివిడి అయిపోయింది చూసారా. ఇలా గట్టిగా కన్సిస్టెన్సీ రావాలి. ఇలా వస్తేనే కరెక్ట్గా మనకి చలివిడి రెడీ అయినట్లు. లేదంటే మరీ పల్చగా ఉంటే ఆయిల్ పీల్చేస్తుంది. ఇదిగోండి చూడండి, ఇలా గట్టిగా ఉంది కదా. దీన్ని మళ్ళీ మూత వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక ప్యాన్లో ఆయిల్ పోసుకోవాలి. ఇలా ప్యాన్లో ఆయిల్ పోసుకున్నాక ఆయిల్ కాగుతూ ఉంటుంది. ఇదిగోండి, ఇలా చలివిడి గట్టిగా ఉంది కదా, దీన్ని మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకోకపోతే ఇలా మనం మూత పెట్టుకోవాలి. ఇలా మూత పెట్టుకొని కొంచెం కొంచెం తీసుకొని పక్కన పెట్టుకోవాలి, లేదంటే మొత్తం గట్టి పడిపోతుంది. ఇదేమో అరిసెలు తీసినాక ఒత్తడానికి, ఇవన్నీ అరిటాకులు మనం అరిసెలు చేయడానికి. ఇలా తీసుకొని ఒక చిన్న ఉండ తీసుకొని చలివిడి ఇలా ఉండ తీసుకొని అరిటాకులకి ఆయిల్ రాసుకొని ఒక చిన్న ఉండ తీసుకొని ఇలా ఒత్తుకోవాలి చక్కగా.
మరీ పలుచగా కాదు, అలానే మరీ మందంగా కాకుండా కొంచెం మీడియంగా ఒత్తుకోవాలి. మరీ పలుచగా అయినా బెజ్జలు పడిపోతాయి, మరీ మందంగా అయినా అంత బాగోవు. సో ఇలా పలుచగా సరిపడా కరెక్ట్గా అద్దుకొని, కరెక్ట్గా కన్సిస్టెన్సీలో అలా అద్దుకొని మంచిగా ఇలా పెట్టుకొని ఒక 2-3 పెట్టుకున్నాక నూనె బాగా కాగినాక అవి తీసుకుని నూనెలో ఆయిల్ ఫ్రై చేసుకోవాలి. మనం ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్ కాగినాకనే వేసుకోవాలి, లేదంటే అవి సరిగా తేలవు. ఆయిల్లో చక్కగా ఇలా ఫ్రై చేసుకున్నాక ఇలా రెడ్ కలర్లో వచ్చినాక తీసుకోవాలి. ఇలా రెడ్ కలర్లో వచ్చినాక ఫ్రై చేసుకోవాలి. ఇలా రెడ్ కలర్లో వచ్చినాక ఇలా ఒత్తాలి. ఇలా ఒత్తితే ఎక్సెస్ ఆయిల్ అంతా పోతుంది. ఇలా ఎక్సెస్ ఆయిల్ పోయినాక మళ్ళీ తీసి మనం అలా అరిసెలు ఒత్తుతాం కదా, దానిపైన అలా పెట్టి దాన్ని గట్టిగా ప్రెస్ చేయించాలి. దాని ఉన్న ఎక్సెస్ ఆయిల్ అంతా పోతుంది. మా పాపని సరిగా నొక్కలేదు, మళ్ళీ నొక్కమంటున్నాము. కొంచెం గట్టిగా నొక్కితే ఆయిల్ పోతుంది. ఇలా ఆయిల్ పోయినాక దాన్ని తీసి మళ్ళీ ఇలా పేపర్ పైన వేస్తే దానికి ఉన్న ఎక్సెస్ ఆయిల్ కొంచెం పీలుస్తుంది అనేసి. ఇక చూడండి, ఇలా కరెక్ట్గా పాకం అలా అంతా మంచిగా ఉంటే ఇలాగా మనకు కరెక్ట్గా అరిసెలు బాగా మెత్తగాను క్రిస్పీగా బాగుంటాయి. Thank you అండి. Please subscribe my channel.